వనపర్తి జిల్లా చిన్నంబావి మండలం కొప్పునూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పంతొమ్మిది వందల తొంభై నాలుగు తొంభై ఐదు ఎస్ఎస్సి బ్యాచ్నకు చెందిన విద్యార్థులు ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. పదో తరగతి పూర్తయిన ఇరవై ఎనిమిదేళ్ల తర్వాత తిరిగి అందరూ ఒకే వేదికపై కలిశారు. వివిధ రంగాల్లో ఎక్కడెక్కడో స్థిరపడి సుదూర ప్రాంతాల నుంచి వచ్చిన అందరూ ఒక్కచోటకు చేరడంతో వారిలో ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. పూర్వ విద్యార్థుల కలయికతో పాఠశాలలో పండుగ వాతావరణం నెలకొంది. తమ చిన్ననాటి స్మృతులు, పాఠశాలలో అనుభవాలను వారు స్మరించుకున్నారు. విద్యను బోధించి తీర్చిదిద్దిన ఉపాధ్యాయులను విద్యార్థులు ఘనంగా సన్మానించారు. పాఠశాలకు తమ వంతుగా వాటర్ ఫిల్టర్ను అందించారు. పూర్వ విద్యార్థుల చిన్నారులు పాటలు పాడి నృత్యం చేసి అందరినీ అలరించారు.
సార్ రండి సార్ లోపలికి. ఇక్కడ చూడండి. ఓకే
బుద్ధుల వల్ల, తర్వాత మీరు నేర్పిన విద్య వల్ల, మీరు నేర్పిన నడక.
right, okay, thanks. One two three అన్నప్పుడు కింద నుంచి చేతి పై పెట్టండి.